నెల్లూరు రాష్ట్రంలో యూరియా కొరత వెనుక 200 కోట్ల రూపాయల అవినీతి ఉందని, ఉద్దేశపూర్వకంగానే ఎక్కువ యూరియాను ప్రైవేటు మార్కెట్కు తరలించారని వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. అందుకే రైతు సేవా కేంద్రాలు మార్క్ఫెడ్ నుంచి యూరియా పంపిణీ కావడం లేదని ఆయన గుర్తు చేశారు. యూరియా కావాలన్నా రైతుల మాట వినిపించకుండా నిర్దాక్షిణ్యంగా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని ఆక్షేపించారు. రాష్ట్రంలో యూరియా కొరత, రైతాంగం సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీస్తామని పార్టీ జిల్లా కార్యాలయంలో మాట్లాడిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రెస్ మీట్ లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఏం మాట్లాడారంటే, 200 రూపాయల రిపీట్ 200 కోట్ల రూపాయలు అవినీతి. రాష్ట్రంలో ఏటా దాదాపు 7 లక్షల టన్నుల యూరియా అవసరం ఉంటుంది. దాంట్లో ఏకంగా 5 లక్షల టన్నుల వరకు యూరియాను వ్యాపారులకే ఇచ్చేస్తే రైతులకు ఎలా అందుతుంది? అందుకే వ్యాపారులు బ్లాక్ మార్కెట్లో బస్తా మీద 200 నుంచి 300 రూపాయల వరకు అధిక ధరకు విక్రయిస్తున్నారు.